నాగర్ కర్నూల్ జిల్లాలో మైనార్టీ యువకుల ఆధ్వర్యంలో శివస్వాముల కోసం ఉచిత మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ప్రారంభించి స్వాములకు అల్పాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కుల మతాలకు అతీతంగా సేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పిలుపునిచ్చారు.
శివరాత్రి సందర్భంగా శివస్వాములు ఎక్కడో కొడంగల్ నుంచి, నారాయణపేట నుంచి, గుల్బర్గా నుంచి, కర్ణాటక ఓ వంద కిలోమీటర్లు, వంద వంద నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచి నడుస్తూ నాగర్ కర్నూల్ దాటుకుంటూ శ్రీశైలం వెళ్తుండగా మన మైనార్టీ సోదరులు, అంటే మీరు టిఎస్ టిఎస్ మెస్ అంటే తెలంగాణ మైనారిటీ సర్వీస్ అసోసియేషన్ వారు, అదేవిధంగా Christian and Muslim minority association వారు, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన టిఎన్జిఓ అధ్యక్షులు, టిఎస్ మేసా ప్రెసిడెంట్ షర్ఫుద్దీన్ గారు నిర్వహించిన ఈ యొక్క ప్రోగ్రామ్ని వాళ్ళని అభినందిస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, స్వాములకు, లోకల్ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ.